హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి దుర్గాష్టమీ రోజు వ్లాగ్ అనమాట అండి. ఇది అంటే దేవీ నవరాత్రిలో 9వ రోజు, ఈ సంవత్సరం 9వ రోజున పడిందండి దుర్గాష్టమీ. అయితే మార్నింగ్ లేచి అదిగోండి అలా టీవీలో అయితే భక్తి పాటలన్నీ పెట్టుకొని నా పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు అమ్మవారికి నైవేద్యం వండడం కోసంగా కదంబం అయితే చేస్తున్నాను. మీకు కూడా ఆ రెసిపీని షేర్ చేస్తాను, నేను ఎట్లా చేశాను కదంబం అన్నది. ముందుగా అదిగోనండి 1/4 కప్పు ఉంటుంది కదండి, దాంతో అయితే 2 కప్పుల బియ్యం అయితే తీసుకున్నాను. అదే కప్తో సగం పెసరపప్పు సగం కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకున్నాను అనమాట. వాష్ చేసుకుని నేను ఏ కప్తో అయితే తీసుకున్నానో అదే కప్తో 6 గ్లాస్ కప్స్ అయితే తీసుకున్నానండి. వాటర్ అయితే తీసుకొని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకొని తర్వాత విజిల్స్ అయితే వేయించుకున్నాను అనమాట, మెత్తగా ఉడికేంత వరకు. నేనైతే ఒక 6 to 7 whistles అయితే వేయించుకున్నాను అనమాట. అది ఉడికేలోపు ఇదిగోనండి ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని దాన్ని అయితే శుభ్రంగా వాష్ చేసుకొని బాగా అయితే నానబెట్టుకుంటున్నాను అనమాట. నానబెట్టుకుంటాను. అది ఉడికేలోపు చింతపండు కూడా చక్కగా నాని చక్కగా మంచిగా రసం అయితే వస్తుందన్నమాట. ఈలోపు కావాల్సిన కూరగాయలన్నీ కూడా కట్ చేసుకున్నాను అనమాట. నేనైతే టమాటాలు, పచ్చిమిరకాయ, ఆనపకాయ, ములక్కాడ, బీన్స్, వంకాయలు అయితే వేసుకున్నానండి. ఇవే కాకుండా మన దగ్గర ఉన్నవి బెండకాయలు, అరటికాయ, దోసకాయ, గుమ్మడికాయ ముఖ్యంగా వేయాలండి. గుమ్మడికాయ తింటే నాకు పడదు, అందుకోసం నేను గుమ్మడికాయ స్కిప్ చేసేసాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు. వేసుకొని చక్కగా అవి కూడా బౌల్లోకి వేసుకొని ఆ ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలన్నమాట. ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు. ముక్కలు బాగా ఉడకడం కోసంగా తగినంత సాల్ట్ ఆ ముక్కల వరకు మాత్రమే వేస్తున్నాను అనమాట అండి. సాల్ట్ ఫాస్ట్గా ఉడుకుతాయి అని చెప్పేసి అదేవిధంగా కొంచెం అంత పసుపు అయితే వేసి బాగా ముక్కలను అయితే ఉడికించుకోవాలి. ఇదిగోండి ఉడకడం అయితే స్టార్ట్ అయింది. ఈ లోపల రైస్ కూడా కుక్ అయిపోయింది అనమాట. అది తీసుకొని ఒక్కసారి అన్నం అంతా కూడా బాగా మెదుపుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. ఈ లోపల ముక్కలు కూడా ఉడికిపోయినాయి అనమాట. ఇదంతా కూడా నేను వేసుకుని మొత్తం అంతా కూడా ఉడికించుకోవడం కోసం ఆ గిన్నె చిన్నదైపోతుందని పెద్ద పాత్ర అయితే పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని అందులో ముక్కలు వేసుకుని దగ్గర చింతపండు రసం కూడా తీసేసుకున్నాను అనమాట. అది కూడా వేసేసుకొని ఒక ఉడికి బాగా రానివ్వాలన్నమాట. ఒక పొంగు రానివ్వాలి. ఇదిగోండి చక్కగా పొంగు వచ్చింది. ఇప్పుడు దాంట్లో మనం మెదిపి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. మొత్తం అంతా అన్నం అంతా కూడా ముక్కలకి అంతా బాగా పట్టేటట్లుగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట.
కొని దీనికి ఇప్పుడు సరిపడినంత సాల్ట్, ఇందాక ముక్కల మట్టికే వేసాను కదండి, ఇప్పుడు దీని అంతటికి కూడా కదంబం అంతటికి కూడా సరిపడినంత సాల్ట్, అదేవిధంగా కారం కూడా వేసుకుని నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ కారం అయితే వేసాను అనమాట. వేసి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. అది ఉడుకుతూ ఉండగానే ఇప్పుడు 2 స్పూన్ల సాంబార్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను అనమాట అండి. టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అనమాట కదంబానికి. వేసుకుని బాగా ఒక్కసారి అంతా కూడా కలుపుకోవాలి. అది ఉడుకుతూ ఉండగానే మధ్యలో నేను కొంచెం అంత నెయ్యి అయితే యాడ్ చేశాను అనమాట. 1 స్పూన్ గీ అనుకోండి, ఆవు నెయ్యి యాడ్ చేసుకున్నాను నేను. వేసుకుని బాగా కలుపుకుని ఉడుకు వచ్చిన తర్వాత పక్కకు దించేసుకుని పెట్టేసుకోవడమే. ఇప్పుడు దీనికి తాళింపు వేసుకోవాలన్నమాట. తాళింపు కోసం తాళింపు గిన్నె పెట్టుకొని దాంట్లో ఆవు నెయ్యి పోసుకున్నాను, తగినంత ఆవు నెయ్యి తాళింపుకి సరిపడినట్లుగా వేసుకుని దాంట్లో మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకు వేసుకుని తాళింపు బాగా వేగిన తర్వాత తీసుకుని వెళ్ళి కదంబంలో కలిపేసుకోవడమే అనమాట. పప్పులన్నీ బాగా వేగాలి, దోరగా వేగితే చాలా టేస్ట్ బాగుంటుందండి తాళింపుది. ఇప్పుడు ఈ టైంలోనే కొంచెం అంత ఇంగు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇంగు అయితే యాడ్ చేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. తాళింపు బాగా వేగిపోయిన తర్వాత కదంబంలో కలిపేసుకోవడమే. బాగా మిక్స్ చేసుకొని పైనుంచి కొత్తిమీర అయితే జల్లుకొని పెట్టుకున్నాను అనమాట. కొత్తిమీరని తరుగు పెట్టుకున్న కొత్తిమీరని. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. కదంబం చేయడం చాలా ఈజీ అండి. అన్నీ రెడీగా ఉంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనమాట మనకైతే కదంబం. ప్రసాదం చేయడం అయితే రెడీ అయిపోయింది కదండి. ఇది చేసుకుంటూనే మరొక పక్కన దేవుడి దగ్గర కూడా తడిబట్ట అది పెట్టుకొని ముగ్గది వేసేసుకొని ఇదిగోనండి పువ్వులతో చక్కగా అలంకరించేసుకుని పెట్టుకున్నాను అనమాట అమ్మవారికి. ఈరోజు నేను అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, తాంబూలం అన్నీ కూడా పెడదామని అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒక చీర అయితే అమ్మవారికి పంపించానండి, పగడాల దుర్గమ్మ వారికి. అదైతే ఈరోజు అమ్మవారికి కట్టారు దుర్గాష్టమికి. ఇదిగోనండి, ఇదైతే నేను లేటెస్ట్గా ఈ మధ్య చేయించుకున్నాను అనమాట అండి, కొత్తగాని పగడాలతోని హారాన్ని. అదైతే ఈరోజు అమ్మవారికి వేస్తాను అనమాట. కొత్తది కదండి, దుర్గాష్టమి రోజు చాలా శక్తివంతమైన అవతారం కదండి అమ్మవారిది, అందుకని అమ్మవారికి అయితే వేస్తానన్నమాట.
ఇదిగోనండి తాంబూలం అంతా కూడా రెడీ చేసుకున్నాను. ఈరోజు దుర్గాష్టమి కదా, దుర్గాదేవికి అష్టోత్తరం అయితే చదువుకుని కుంకుమ పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ అంతా చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను. చూసారండి, అమ్మవారికి గాజులు, ఆ మెళ్ళోది అంతా ఆ నెక్ పీస్ అదంతా వేసేసరికి ఎంత నిండుగా కనిపించారో తాంబూలం. ఇదిగోనండి చీర, జాకెట్, తాంబూలం అన్నీ పెట్టేసరికి అసలు చాలా బాగా అనిపించింది అనమాట నాకైతేను. చూడండి ఎంత నిండుగా ఉన్నారో అమ్మవారు అయితే, అన్నీ కూడా బాగా కుదిరినట్టు అయింది నాకైతేను. అదేవిధంగా ఇదిగోనండి నేను పంపించిన చీర అయితే ఇదిగోనండి అమ్మవారికి అయితే కట్టారు. అక్కడ పెద్ద అమ్మవారికి అయితే కట్టారు చూడండి. ఈ సంవత్సరమే కాదండి, ప్రతి సంవత్సరం కూడా దుర్గాష్టమి రోజుకి నేను పంపించిన చీర అయితే అమ్మవారికి కడతారనమాట. అదంతా అయిపోయిన తర్వాత ఇదిగోనండి సాయంత్రం నుంచి మళ్ళీ ఇదిగోనండి టీవీలో డివోషనల్ సాంగ్స్ పెట్టుకొని నా సాయంత్రం దీపారాధన అయితే చేయడానికి మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట.
कुमारगुणगम्भीर देवसेनापते प्रभो। सर्वाभीष्टप्रदं पुंसां सर्वपापप्रणाशनं गुह्याद्गुह्यतरं स्तोत्रं भक्तिबद्धतमञ्जसा। मङ्गलं गणपतेराजशान्तिदं वक्तुमर्हसि।
సాయంత్రం ఇదిగోనండి పక్కన టీవీలో డివోషనల్ సాంగ్స్ పెట్టుకొని పూజ అంతా కూడా చేసేసుకున్నాను అనమాట. మార్నింగ్ పెట్టిన చీర, హారం అవన్నీ కూడా తీసేసాను. గాజులు అయితే ఉంచాను అనమాట. సాయంత్రం ఇదిగోనండి ఈ విధంగా దీపారాధన అయితే చేశాను. జామకాయ ఉంటే జామకాయ అయితే నైవేద్యం కింద సమర్పించి అమ్మవారికి పూజ అయితే చేసేసుకున్నాను. ఇదేనండి దుర్గాష్టమి రోజు నేను చేసిన పూజ. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే మీరు ఏం చేయాలండి, తప్పకుండా ఒక లైక్ వేయండి. మీకు ఎలా అనిపించింది నేను చేసిన పూజ అనేది ఒక చిన్న కామెంట్ని కామెంట్ సెక్షన్లో రాయండి ఫ్రెండ్స్. మరి రేపటి నవమి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.